Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మేము రూమ్ షిఫ్ట్ చేస్తాం అనేసి నిన్నటి వీడియోలో అయితే చెప్పినాం కదా. ఈరోజు అయితే వచ్చి ఇదిగోండి రూమ్లో అయితే కడిగిన ఫ్రెండ్స్. పొద్దున్నే వద్దాం అనుకున్నాం కానీ పొద్దున వర్షం పడ్డది, అందుకోసం అనేసి లేట్ అయింది. ఇప్పుడే వచ్చి రూమ్లో అయితే కడిగి ఇదిగోండి ఇప్పుడే దీపం ముట్టించిన. దా. అబ్బా ఇదిగోండి ఇవే ఫ్రెండ్స్ మా రూమ్లో అయితే ఇవే రెండు రూమ్లు. ఇదిగోండి పూజ అయితే అయిపోయింది నాది ఇప్పుడే. చూడండి ఇదిగోండి పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. అయితే పాలు పొంగిద్దాం అనేసి ఇప్పుడే చిన్న గ్యాస్ అయితే తీసుకొచ్చి ఇదిగోండి పాలు అయితే పెట్టినాం. అది మా లడ్డు పాప అయితే ఆగమాగం చేస్తాను. పొద్దున్న నుండి రెండు మూడు డ్రెస్సులు అయితే తడుపుకున్నది. నా పని మీద నేను ఉంటే ఆమె పని ఆమె చేస్తాను. ఇగో కడప మీద ముగ్గు అయితే మొత్తం లేకుండా తుడిచింది.
ఏ లడ్డు
ఇగో చూడు ఎట్లా చేస్తాను.
లడ్డు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఎన్ని డ్రెస్సులు? ఇది మూడో డ్రెస్ పొద్దున్న లేచిన కానుండి అది. ఇది కూడా తడుపుకున్నది ఇక. సో పాలైతే పొంగినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మా కిచెన్ అయితే ఇది, ఇదిగోండి ఇట్లా అవుతుంది. ఇంకా ఏమున్నా నెక్స్ట్
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలైతే పొంగడం జరిగింది.
ఇప్పుడైతే
ఇగోండి ఫ్రెండ్స్.
పాలైతే మంచిగా పొంగినాయి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మా అక్కడ రూమ్ కాడికి అయితే వెళ్ళి పొద్దున్నే వంట చేసిన ఫ్రెండ్స్, బీరకాయ పప్పు అయితే వండిన. ఇప్పుడైతే వెళ్ళి అన్నం తినేసి సామాన్ అయితే సర్దుదాం, ఓకేనా? టైం వచ్చేసి పదకొండో ఏమో అవుతుంది. పొద్దున్న నుండి అసలు ఏం లేదు. ఓకే మరి బాయ్, మళ్ళీ చేస్తాం.